హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. నేను ఈరోజు చికెన్ కూర చేస్తున్నా. చికెన్ కూర చాలాసార్లు చూపించాను కదా, ఎప్పుడూ ఒకే రకంగా అయితే చేయను నేను. ఆ రోజుకు నాకు ఎలా చేయాలనిపిస్తే అలా చేస్తా. ఇదైతే స్టవ్ మీద పాత్ర పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసి బిర్యానీ దినుసులు వేసా. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి ఉప్పు పసుపు వేసి మగ్గిస్తున్నా. గ్రేవీ కోసమేమో 2 టమాటాల ముక్కలు కోసా. బిర్యానీ ఆకు కొంచెం, బాదం పప్పు, జీడిపప్పు, కరివేపాకు తీసుకున్నాను. చికెన్ని శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నా. కూర నేను గ్రేవీగా చేస్తున్నా ఈరోజైతే. ఇంట్లో జ్యూసీగా గ్రేవీగా ఇష్టం కూర. ఫ్రై అయితే అంత ఇష్టపడరు. ఉల్లిపాయని చక్కగా కలిపేసి మగ్గిస్తున్నాను. జార్లోకి ముక్కలన్నీ తీసుకున్నా. మగ్గిన ఉల్లిపాయలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇంకా ఇంకా కొంచెం వేసుకోవచ్చు, కానీ ఈరోజు అయితే కాస్త తక్కువే వేస్తున్నా అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు దీన్ని మిక్సీ వేసుకొచ్చాను ఇలా మెత్తగాను. కరివేపాకు కూడా ఇందులోనే వేసేసాను కదా. ఇది ముదురాకు ఉడికినా కూడా అలా ఆకులు ఆకులుగానే ఉంటుందని నేను టమాటాలతో పాటు కరివేపాకు కూడా మిక్సీ వేసా. ఇదిగో ఆ గ్రేవీని ఇందులో వేసేసి చక్కగా వేయిస్తున్నాను. జార్లో ఉన్నది కూడా శుభ్రంగా నీట్గా చేత్తో తీసేసి వేసేసాను పూర్తిగా. ఇది కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు వేయించుకుని తర్వాత చికెన్ పీసులు వేస్తాను. ఇదిగో ఇలా వేపాను. నేను బాగా ఎక్కువ ఆయిల్ వేయలేదు కదా, ఇంకా మనకి బాగా ఎక్కువ పైకి కనిపించదు. ఇదైతే వేగింది. ఇందులో కూరకు సరిపడా కారము, కొంచెం ఉప్పు, గరం మసాలా వేసేస్తున్నా. ఫస్ట్ ఉల్లిపాయల్లో కాస్త 2 స్పూన్లు అయితే ఉప్పు వేసాను ఉల్లిపాయలు వేగేటప్పుడు. ఇప్పుడు 1 స్పూన్ వేసాను. కారం కూడా కూరకు సరిపడా, మసాలా కూరకు సరిపడా వేసా. ఇప్పుడు ఇవన్నీ ఒక్క నిమిషం వేయించుకుని తర్వాత చికెన్ పీసులు వేస్తాను. ఇప్పుడు ఇందులో చికెన్ పీసులు వేసుకుని మొత్తం బాగా కలుపుకుని కొంచెం సేపు స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టి మగ్గిస్తా.
చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, మనకైతే కూరకు అది సరిపోతుంది, ఇంకా ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు. కొంచెం సేపు స్టవ్ సిమ్లో పెట్టి తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి వండుకుంటే కూర సరిపోతుంది. ఇప్పుడైతే నేను అన్ని కూరకు సరిపడా వేసేసాను. కూర శాంతం ఉడికాక కొంచెం టేస్ట్ చూసుకుని సాల్ట్ ఏమన్నా సాలకపోతే వేసుకుంటే సరిపోతుంది. కారం అయితే సరిపోతుంది, కారం మసాలాలు. ఈ మసాలా మొత్తం చికెన్కి పట్టేలాగా చక్కగా మొత్తం కలిపేసి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను. ఇది నేను పండించుకున్న కొత్తిమీర. మూత పెట్టేసి మగ్గిస్తున్నా. ఇవి ఒక పక్కన రసం కోసమని తాలింపు పెట్టాను. ఇది స్టవ్కి మనం పైన ఆవిరిపోవటానికి ఆన్ చేసుకుంటాం కదా, చేయాల్సినవన్నీ ఒకేసారి చేస్తే మనకి సరిపోతుందని స్టవ్ మీద కూరతో పాటు ఇదే చారు కూడా పెట్టేసా. ఫస్ట్ తాలింపు పెట్టుకుని అందులో అయితే టమాటాలును కొంచెం ధనియాలు, మిరియాలు, జీలకర్ర మిక్సీ వేసా. అది ఆ పేస్ట్ అయితే వేసాను. దాంట్లో సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఈ చారు కూడా నేను ఎప్పుడూ ఒకేలాగా అయితే పెట్టను. ఇందులో కొంచెం నేను తయారు చేసేసి పెట్టుకున్న ఆమ్సూర్ పౌడరు కారపొడి ఉంది, అది కొంచెం వేసాను. కొంచెం బెల్లమును పసుపు వేస్తున్నా చారులో. ఈ చింతపండు పులుసుని పలసగా తీసి పెట్టుకున్నా. చింతపండు డైరెక్ట్గా అందులో కొంచెం వేసుకోవచ్చు, కానీ ఈ రోజుకైతే ఇలా చేస్తున్నాను నేను. రసానికి సరిపడా చింతపండు పులుసు వేసాను. చింతపండు పద్దాక కొంచెం నానబెట్టి దాన్ని పులుసు తీయటం కొంచెం కష్టం అవుతుందని నేను ఒకేసారి మరిగిన వేడి నీళ్ళల్లో చింతపండు పెట్టేసి అది చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచుకున్నా. అది తీసుకుని ఇలా పలసగా చేసుకుని వేస్తున్నాను. ఇంటి దగ్గర నుంచి చింతపండు పేస్ట్ తెచ్చాను కానీ అది అయిపోయింది. ఇది తేలిగ్గా ఉంటుందని ఇలా చేస్తున్నా నేను. రసానికి అవసరమైనవన్నీ వేసాక కొంచెం సరిపడా వాటర్ అయితే పోస్తున్నా.
దీన్ని కూడా ఉప్పు సరిపోయిందేమో చూసుకుని వేసుకోవచ్చు. నేను ఇది కారానికేమో నేను టమాటాలు మిక్సీ వేసినప్పుడే 2 ఎండుమిరపకాయలు కూడా వేసేసా రసానికి. ఈ చికెన్ కూరని కలుపుతున్నాను. కొంచెం వాటర్ అయితే వచ్చింది, ఇంకా వస్తుంది ఇందులోంచి వాటరు. చారుకి నేను తాలింపులో టమాటా ముక్కలును ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేయించుకుని అలా అయినా పెడతా. ఈరోజు అయితే ఇలా పెట్టేదిగో చక్కగా చారు మరిగినాయి. అన్నీ సరి చూసుకుని కొంచెం పులుపు అనిపించింది, నేను ఇంకొంచెం బెల్లం వేసాను, కొంచెం ఉప్పు వేసా చారులో. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే మళ్ళీ కొంచెం ఇంటి దగ్గర నుంచి తెచ్చిన గోంగూర ఉంది, అది పచ్చడి చేద్దామని తాలింపు పెట్టా ఫస్ట్. మళ్ళీ మేము ఇండియాకి వెళ్ళే రోజులు దగ్గరికి వచ్చినాయి, అందుకని నేను తెచ్చినవి ఏమన్నా ఉంటే వీళ్ళు చేసుకోలేరులే అని నేను చేసేస్తున్నాను. గోంగూరని మిక్సీ జార్లో తీసుకున్నా, దాంట్లో కొంచెం పండుమిర్చి పచ్చడి అయితే వేస్తున్నాను. దీన్ని మిక్సీ వేసి తాలింపులోకి వేస్తా. ఎండుమిరపకాయలు వేయించుకునో పచ్చిమిరపకాయలు వేయించుకునో చేసుకోవచ్చు, కానీ ఈరోజు అయితే తేలిగ్గా ఇలా చేసేస్తున్నాను నేను. ఇప్పుడు దీన్ని తాలింపులో వేసేస్తాను ఈ పచ్చడిని. ఇది నేను మాకు ఇంటి దగ్గర చెట్లది గోంగూర కోసుకుని చక్కగా కడిగి ఆరబెట్టుకుని దాన్ని వేయించుకుని కొంచెం ఉప్పు కలిపి తీసుకొచ్చాను ఇండియా నుంచి. ఈ చికెన్ కూర చూడండి ఇప్పుడు చక్కగా ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడైతే నేను మీడియం ఫ్లేమ్లోనే కూర పెట్టేసా. కాస్త వాటర్ ఎక్కువ వచ్చాక రసం గోంగూర పచ్చడి తయారైపోయి పక్కన పెట్టేశాను. ఈ చికెన్ కూర కూడా ఆఖరికి వచ్చేసింది. ఇది కొంచెం టేస్టుకి ప్లేట్లోకి ఒక ముక్కను కొంచెం గుజ్జు తీసి అంకుల్కైతే చూపిస్తున్నాను.
కూర చక్కగా ఉడికింది కదా, దీని మీద మూత పెట్టేసి ఇదిగో అంకుల్కి ఇది చూపించి వచ్చే వరకు కూరనైతే సిమ్లో పెట్టుంచా. టేస్ట్ అయితే సరిపోయిందన్నారు, ఇంకా అసలు ఉప్పు కూడా ఏం అవసరం లేదన్నారు. దించేసాను కూరని. ఇగో టేబుల్ మీద సర్దేసా చికెన్ కూర, చారు, గోంగూర పచ్చడి. ఈరోజైతే మా వంటలు ఇవి. ఈ కొంచెం కూర కొంచెం చల్లారితే కొంచెం చిక్కబడుతుంది. గోంగూర పచ్చడి ఇలా తాలింపులో మొత్తం కలిపేశాను. మీరేం చేసుకున్నారు ఈరోజు కామెంట్లో పెట్టండి.